ఇక ఎవరన్నా ఆయమన్నా బట్ట కట్టినా ఓర్వలేదట, ఎవరన్నా మంచిగా సంపాదించినా ఓర్వలేదట, ఎవరన్నా ఆస్తిపాస్తులు కూడబెట్టుకున్నా ఓర్వలేదట. కానీ మరి ఎందుకు ఓర్వలేదు, ఎవరు ఓర్వలేదు అసలు మొత్తానికి అంటే ఆ జగన్ అన్నట. మరి ఎందుకు ఓర్వలే, ఇక చూద్దాం మరి.
అబ్బరకొండ జగన్మోహన్ రెడ్డి లోపడి వ్యవహారం ఎంత ముద్దుగుందేముర్రో. ఆట లోపల అరటిపండు, గోడపై రుద్రాక్ష పిల్లి అన్నట్టుగా ఉందాట జగన్మోహన్ రెడ్డి జాతకం. ఎట్లా అంటారా, ఒకరు పైకి ఎదుగుతుంటే కళ్ళు ఓర్వలేదట, ఒకరు పైసలు బగ్గ సంపాదిస్తుంటే కడుపుల మంట మండేదట. ఇక నీ దండం పెడితే ఒకరు ఆస్తులు సంపాదించుకుంటే కడుపు మంట మండేదట, ఒకరు వ్యాపారం చేసుకుంటుంటే ఓ నీ దండం పెడితే కళ్ళు చిర్ర పోటెక్కిందట నెత్తిలకు. అరే ఎట్లా, ఎందుకు, ఏమిటికి? ఇక ఈ రకంగా ఆయనకు ఆయాసం అవుతుంటే, ఆరాటం అవుతుంటే ఇక పోరాటం చెయ్యలేక ఏం చేసుకొచ్చిండు, పోలీసులతోటి పొరక పొరక కేసులు పెట్టించిండట. అబ్బరకొండ మంచి బుద్ధిగల పనేమో వేసుకుండు జగన్మోహన్ రెడ్డి. ఇక మరి ఇది ఎట్లా, ఏంది, ఏ కథ అంటే ఆయన ప్రభుత్వ హయాంలో, ఆయన పరిపాలనలో ఎంతమంది మీద కేసులు పెట్టిండంటే ఇగో ఇవాళ అసెంబ్లీలో ఉన్న 80% మంది ఎమ్మెల్యేల మీద ఇదివరకు ఆయన కేసులు పెట్టినోడేనాట, పెట్టి తీరినోడేనాట. ఇక ఒక్కసారి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు ఏమో అనుకొస్తుండు గా ముచ్చటే అసలు సంగతి ఏందో ఇందాం పరి మనం కూడా.
ఇక్కడ నేను చెప్పినట్టే కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి, మీ మీద ఉన్నాయి. కేసులు పెట్టిన వాళ్ళందరూ ఒకసారి లేండి.
నా మీద ఏడున్నాయి సార్.
చూసారా అధ్యక్ష?
నా మీద ఏడున్నాయి సార్.
7 కేసులు ఉన్నాయి.
అవును సార్.
అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు. అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు, కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులే అసెంబ్లీ నుండి అందరూ. Thank you. Next మీ ఇంట్లో నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను, కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిళ్ళు పిలిచేవాళ్ళం కుటుంబ సమేతంగా రమ్మని. ఇప్పుడు కుటుంబ పరివారం అందరిపైన కేసులు పెట్టారు, సపరివార అందరి మీద అన్నమాట, ఒకరిద్దరు కాకుండా అందరిపైన కేసులు.
సకుటుంబ సపరివార సమేత.
అంటే ఏ విధంగా హెరాస్ చేశారు ఈ రాష్ట్రంలో. ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీల్లేదు, ఎవరు బయట రావడానికి వీల్లేదు, ఎవరు మాట్లాడడానికి వీల్లేదు. ఒకవేళ మీరు ఆస్తులుంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు. నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు, వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు, అందరినీ వదిలిపెట్టలేదు.
లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ. 20 కేసులు ఉన్నాయి. అల్లుణ్ణి, కూతుర్ని, భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎంక్వైరీ మీద ఎంక్వైరీ ఎన్ని చేయాలని చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడే ఒక చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు, వాళ్ళకు బోనస్ అని ఎవరున్నారు పైకి లేవని ఒకసారి చూపించడానికి. కేసులు లేని వాళ్ళు అదృష్టవంతులు వాళ్ళు. చూసారా దేశ కేసులు లేని వాళ్ళు వీళ్ళు మాత్రం మెజారిటీ బాధితులు. Okay, thank you.